Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సరదాగా మొదలుపెట్టాను. చూస్తూ చూస్తూ ఉండగానే వంద రోజులు గడిచిపోయాయి. నా కథలు, కవితలు, ఐతారం ముచ్చట్లు ప్రేమగా వింటున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆటుపోట్లను తట్టుకుంటూ మీ వల్లే నడుస్తున్నాను. ఫిఫ్టీ థౌజండ్ వ్యూస్ పూర్తయ్యాయి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాను. లైక్స్తో మీ ప్రేమను, కామెంట్స్తో మీ అభిమానాన్ని పొందుతున్నందుకు చాలా సంతోషం. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ వారం సండే స్పెషల్ కథ మూటోళ్ళ తాత. హాయిగా వినేయండి. లైక్, కామెంట్ మరవకండి. ప్లీజ్ వీలైతే షేర్ చేయండి. నిర్మల్లో మా గల్లీలో ఇళ్ళన్నీ పక్కపక్కనే, ఎవరైనా చూస్తే అందరూ ఒకే ఇంటి వాళ్ళ అన్నట్టు పల్లెటూరులాగా ఉండేవి. అయినా ఆ చిన్నప్పటి జమానానే వేరు. లాగు చొక్కా వేసుకొని ఇంట్లో అమ్మ చేసిన కూర నచ్చక ప్లేట్ పట్టుకొని చుట్టూరా ఎవరింటికి వెళ్ళినా రా కొడకా అంటూ వాళ్ళ ఇంట్లో ఉన్న ఏదో ఒక కూరను వద్దన్నా ఇచ్చేటోళ్ళు. మా ఇంటి పక్కన రకరకాల ఇంటి పేర్ల వాళ్ళు ఉండేవాళ్ళు. చెబితే నవ్వొస్తుంది, మీరు వినేయండి. ఉత్తరం వైపు దోమకొండ వాళ్ళు, ముందరి వైపు ముడారపోళ్ళు, వెనకాల మూటోళ్ళు. వీళ్ళందరితోటి మంచి సోపతి నాకు, మా అమ్మ నాన్నకు. దోమకొండోళ్ళ ఆయ అయితే భలే నవ్వించేది. ఆమె చెప్పే యాసనే వేరు. ఆకు వక్క సున్నం కలిపి వేసేసుకొని ఎర్రగా పండిన నోరుతో హాస్యం అభినయం చెబితే కళ్ళకు కట్టిన కట్టినట్టుగా ఉండేది. ఇక మా ఇంటి వెనుక మూటోళ్ళ తాత, ఆయి, కొడుకు, కోడలు ఉండేవాళ్ళు. ఆ తాత మాకు మంచి సోపతి, చెప్పాలంటే మంచి దోస్త్ కూడా. సెలవు రోజు వచ్చిందంటే అక్కడికే వెళ్ళేటోళ్ళం, నేను నా దోస్తులు ఓ కర్ర పట్టుకొని. ఆ తాత వడ్రంగి పనిచేసేవాడు. అక్కడే ఆయన ఎదురుగానే ఆ కర్ర పట్టుకొని నిలబడేటోళ్ళం. ఏందిరా మీ లొల్లి అంటుండే. అబ్బా తాత, ఒక్క గిల్లి చేసి ఇయ్యవే అనేటోళ్ళం. ఏ ఇప్పుడు కాదు, నాకు మస్తు పనుంది అనుకుంటూ నవ్వేటోడు. అబ్బా తాత, ఒక్కటే ఒక్కటి అనేటోళ్ళం. ఆ తాత దగ్గర రకరకాల పనిముట్లుండేవి. బాడిష, ఉలి, రంపం, ఇలా ఎన్నెన్నో. ఈ ఒక్క చెక్క సాఫ్ చేసినాకడ వేస్తా అని అంటుండే. కంపాక్స్ లాంటి కర్ర ఒకటి దాని మీద పెట్టి అటు ఇటు గుంజితే పెన్సిల్కు పొట్టెళ్ళినట్లు గుండ్రటి పొట్టు బయటకు చుట్టలు చుట్టినట్టుగా బయటకొచ్చేది. గమ్మత్తుగా అనిపిస్తుండే. ఇక ఎప్పుడైతుందా అని అక్కడే నిలబడి చూసేటోళ్ళం. మేమంతా అలా నిలబడి ఉంటే ఆయి వచ్చి తాతను బెదిరిస్తుండే. పాపం పోరగాళ్ళకు ఆ గిల్లి చేసియరాదా, ఎందుకు సతాయిస్తావు అని. తాత నవ్వుకుంటా గిల్లీ చేసిస్తే ఇల్లుంటారా, వెళ్ళిపోతారు, మరి నాతో ఓళ్ళు మాట్లాడాలా అనుకుంటూ మా కర్రలు లాక్కొని చక్కగా గిల్లీలు చేసి ఇచ్చేవాడు. తాత చేసిన గిల్లి అంటే కొడితే అంత దూరం పోయేది. అట్లుంటుండే ఆయన పనితనం. గిల్లి కాగానే లాక్కొని మళ్ళీ వస్తాం తాత రాత్రికి అనుకుంటూ పరిగెత్తేటోళ్ళం. అప్పుడు తాత మొహం చూడం కానీ కాస్త దిగాలు పడుతూ ఉండేది మేం వెళ్ళిపోగానే. అన్నట్టుగానే రాత్రికి నేను వెళ్తుంటి. నేను పోగానే నులక మంచం మీద పడుకోబెట్టుకొని బయట పైన ఆకాశంలోని చుక్కలు చూపిస్తూ ఏవేవో కథలు చెప్పేవాడు. మీరంతా రజనీకాంత్ను మొన్న మొన్న చూశారు, కానీ మా తాత బీడీ ముట్టియంగా చూడాలే. అగ్గిపెట్టెను అలా పక్కకు పడేసేసి రెండు రాళ్ళు వాటి మధ్యన ఒక దూది పెట్టి ఒక్క దెబ్బ వేసేవాడు. ఆ రాయి పేరు చెకుముకి రాయట. ఆ దెబ్బ వేయగానే ఆ దూదికి అగ్గి అంటుకుంటుండే. దాన్ని బీడి దగ్గర పెట్టి ఒక దమ్ము లాగితే గుప్పు గుప్పున పొగలు వస్తుండే ఆ బీడీ నుంచి. ఆశ్చర్యంతో చూసేవాణ్ణి. నేను కూడా రాయికి రాయికి మధ్య దూది పెట్టి ప్రయత్నం చేశాను, కానీ రాలేదు. నవ్వుకుంటా అంటుండే, ఒకటేసారి వస్తుందా మనుమడా, మెల్లమెల్లగా వస్తుంది అనేటోడు. ఇక బొడ్డెమ్మ మాకు పెద్ద పండుగ. చుట్టుపక్కలోళ్ళం అక్కడే చేరేటోళ్ళం. పెద్ద గొయ్యి తవ్వి అందులో నీళ్లు పోసి చుట్టూరా ముగ్గులేసి చక్కగా పూలు పెట్టి ముస్తాబు చేసి పెడితే అమ్మలు అక్కలు అందరూ వచ్చి చక్కని పాటలు పాడుకుంటా నవ్వుకుంటా బొడ్డెమ్మ ఆడేటోళ్ళు. ఎంత చక్కని పాటలు, ఎంత కమ్మని ఆహారాలు, మనసు నిండా మాటలు, చెవుల నిండా నవ్వులు, కథలు. కానీ కాలం మారింది, వయసు వచ్చేసింది, పనులు పెరిగాయి, బాధ్యతలు భుజాన పడ్డాయి, ఇండ్ల మధ్యన గోడలు వెలిశాయి, బంధాలన్నీ చటుక్కున మాయమయ్యాయి. కానీ మిగిలింది ఒక్కటే జ్ఞాపకం. ఆ జ్ఞాపకమే లేకపోతే తాత ఇలా మీ మధ్యకు ఎట్లా వస్తుండే? అందుకే ఇలాంటి తాతలు ఎవరైనా ఉంటే ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట. నచ్చితే లైక్, కామెంట్ మరవకండి, వీలైతే షేర్ చేయండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.